అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel Swathi Talks. ఈరోజు ధరణి విషయంలో జరిగిన కొన్ని సంఘటనలు. తన చదువు మాన్పించడం కారణం ఎవరు, అసలు తను అనుకుంది ఒకటి జరిగింది ఒకటి, అవన్నీ కూడా నేను ఈ వీడియో షేర్ చేస్తున్నాను, పూర్తిగా చూడగలరండి. అయితే Dharani first year six months అయిపోయాక హాలిడేస్కి వెళ్ళిపోయిందని చెప్పాను కదా. అలా పెద్దమ్మ ఇంటి దగ్గర నుంచి తీసుకెళ్ళిపోయారు నాన్నగారు. వెళ్ళిన తర్వాత మళ్ళీ హాలిడేస్ అయిపోయింది, మళ్ళీ వచ్చింది. ఎగ్జామ్స్ ఏవో అవుతున్నాయి, రాస్తున్నారు, బాగానే సెట్ అయిపోయింది, బాగానే చదువుకుంటుంది. ఆ రూమ్లో ఉంది. ఆ రూమ్లో తన తోడుగా సునీతక్క అని ఒక సీనియర్ అన్నమాట. తను సెకండ్ ఇయర్ చదువుతున్నాను, బీఏ సెకండ్ ఇయర్ అక్క. అక్కతో పాటు తను కూడా ఉంది. చక్కగా ముందు నుంచి చెప్పాను కదా, తన క్యారెక్టర్ కూడా ఎవరితోనైనా కలిసిపోద్ది, బాగా చూసుకుంటుందని. అలాగే ఈ సునీతక్క కూడా బాగా అలవాటు అయిపోయింది ధరణి. చక్కగా వెళ్ళి కూరగాయలు తెచ్చుకోవడం, తర్వాత రూమ్ క్లీన్ చేసుకోవడం, బెడ్షీట్లు ఎవరు వాళ్ళు ఉంచుకోవడం, తర్వాత తిని కూడా హెల్ప్ చేయడం, సామాన్లు కూడా చక్కగా తోమేసుకోవడం, ఎప్పటికప్పుడు అలా సెట్ చేసుకోవడం, టైం వేస్ట్ చేయకుండా అలా ఉన్న వల్ల కింద ఉండే ఇల్లు ఓనర్ వాళ్ళు కూడా కోమట్లు అన్నమాట. వాళ్ళు చాలా మంచివారు. వాళ్ళిద్దరికి ఇద్దరు మగపిల్లలు, వాళ్ళు చిన్న చిన్న పిల్లలు అనమాట. వాళ్ళకు కూడా ట్యూషన్ చెప్పేది ఈ ధరణి. అలా వాళ్ళకు కూడా బాగా నచ్చేసింది. ధరణి అంటే చాలా ఇష్టం. ఏదైనా వండినా కూడా పంపించేవాళ్ళు వాళ్ళు కూడా. వాళ్ళ ఇంటికి వెళ్ళి వండడం కూడా చేసేది ధరణి కూడా. అలా వంటలు వచ్చు, అందరిని కలుపుకోవడం తెలుసు, అన్నీ చేసుకుంటుంది, చదువుకుంటుంది చక్కగా. అప్పుడే ఎగ్జామ్స్ కూడా ఫస్ట్ అదే ఫస్ట్ హాఫ్ ఇయర్లీ అవుతుంటాయి అప్పుడు అప్పుడు ఎగ్జామ్స్ అప్పుడు బాగా రాసింది, చదువుకుంటుంది. ఈలో డబ్బులు కొంచెం ఇబ్బంది అయిపోతే నాన్నగారికి కూడా ఫోన్ చేస్తే నాన్నగారు తెస్తానమ్మా అని చెప్పని కొంచెం బియ్యం, పంట బియ్యం ఉంటే వాళ్ళ అక్క వాళ్ళ పంట బియ్యం అవి తెచ్చిచ్చారు. ఇంకా చెప్పారు, ఏమనుకోద్దమ్మా, ఇంకా నేను తేలేను చేయలేను ధరణి, చదువుకుంటావో మానేస్తావో నీ ఇష్టం అన్నట్టుగా చెప్పారు. బట్ ఆ సిచ్యువేషన్ ఎందుకు వచ్చింది అనేది తనకు తెలీదు. అయితే తను బాధ అనిపించింది. తర్వాత సరేలే అని చెప్పి ఇంకేం అనుకోలేదు. సరే నేనే ఏదో చేసుకుంటాను నాన్న అని పాప అక్కడ ట్యూషన్ పిల్లలకి కొంచెం చుట్టుపక్కల ఉండి సరౌండింగ్స్ వాళ్ళు తెచ్చుకొని ట్యూషన్ కూడా చెప్పుకుంది. దగ్గర దగ్గర ఒక ఏడుగురు పిల్లలు, ఏడుగురు మంది పిల్లలు వచ్చారు. అప్పట్లో ఎంత ముప్పై రూపాయలు అలా తీసుకున్నారు కదా. అలా ఆ డబ్బులు తీసుకొని జాగ్రత్త పెట్టుకునేది, రూమ్ రెంట్ కోసం దానికోసం కొంచెం పంపించేవాళ్ళు. అలా నాన్న వద్ద పంపించలేము, నా దగ్గర లేవు అని చెప్పినా కూడా మళ్ళీ ఆ టైంకి ఎంతో కొంత సదుపాయం చేసి పంపించేవాళ్ళు. అయితే అలా అవుతుంది. ఎగ్జామ్స్ కూడా ఫస్ట్ ఇయర్ బాగా రాసేసింది. ఈలోగా ఈ మధ్యలో కూడా కొంచెం తను శివతో ఫోన్ మాట్లాడడం, తర్వాత ఉత్తరాలు రాయడం, తను కూడా ఉత్తరాలు రాస్తూ ఉండడం. ఈ కింద ఓనర్ అంకుల్ వాళ్ళు చెప్పాక మంచి వాళ్ళని చెప్పాను కదా, వాళ్ళకు కూడా ఫోన్ చేయడం. వాళ్ళకు కూడా ఫోన్ రాగానే ఎవరు అమ్మా ధరణి అంటే, లేదండి మా మా మాయన కొడుకే, అత్త మాట్లాడుతుందని చెప్పి అబద్ధం చెప్పి తీసుకునేది ఫోను. ఆయన కూడా కొంచెం భయం ఉంటుంది కదా, ఆ భయం వల్ల పాపం ఎక్కువసేపు మాట్లాడేది కాదు. తర్వాత మాట్లాడిన తర్వాత ఇంకా అలా టైం గడిచిపోతుంది. ఒకరోజు శివ చెప్పకుండా వచ్చేసాడు. తను ఎక్కడ ఉంటుందో అక్కడికి వచ్చేసాడు. వచ్చేసిన తర్వాత తనని చెప్పి ఫోన్ చేపించి చూస్తే కింద తన వాళ్ళ ఇంటి కింద ఉన్నాడు. అమ్మో ఏంటి ఇంత సడన్గా చెప్పకుండా ఎలాగా అనుకున్నాను. అంటే అంత ప్రేమ ఉంది తనకి, కానీ ఆ ప్రేమ పెళ్ళైన తర్వాత ఏమైందో కూడా చెప్తాను. అయితే వచ్చిన తర్వాత అంటే సునీతక్క చెప్పి గబగబన భయం వస్తుంది, ఒక భయం ఒకలాంటి ఆందోళన ఉంటుంది. ఆ సునీతక్క చెప్పి తర్వాత గబగబా స్నానం చేసి రెడీ అయ్యి నేను ఎక్కడికి వెళ్తానని చెప్పక్క, మళ్ళీ అంకుల్ అడుగుతా కదా, శ్రీని అంకుల్ అడిగితే ఏదో ఒకటి చెప్పని చెప్తే అప్పుడు చెప్పేసిన తర్వాత ఇంకా బయలుదేరిపోయింది. బయట తీసుకెళ్తానంటే వెళ్ళి సినిమాకి అలా వెళ్ళి సినిమా చూసుకొని అక్కడ వచ్చిన హోటల్కి తీసుకెళ్తే అక్కడ బిర్యానీ తినిపించేసుకొని చే చేసి ఇంకా మళ్ళీ సాయంత్రం ఏడున్నర ఎనిమిది కల్లా దేపెట్టేసారనమాట. అలా నెక్స్ట్ డే కూడా రమ్మంటే కాలేజ్కి వెళ్ళిపోయాక నేను రావడం కావదంటే కాలేజ్కి వెళ్ళేంత వరకు తను అక్కడ ఉన్నాడు, వేరే వేరే ఒక రూమ్ తీసుకుని అక్కడ ఉన్నాడు తను అక్కడే. అంటే అప్పుడు అంత మెచ్యూరిటీ ఉంది, ఒక రూమ్ తీసుకుని ఉండాలి, డబ్బులు కావాలి, ఎంత డబ్బు అవుతుంది, అంత డబ్బు ఖర్చు అవుతుంది, అవన్నీ కూడా తెలుసు తెలుసు రెడీ చేసుకున్నాడు, అన్నీ చేసుకొచ్చాడు బాగానే. ఆ రెండు రోజులు కూడా ఉండి ధరణితో మాట్లాడి ధరణికి ఏదో డ్రెస్ కొనిచ్చేసి కొంచెం డబ్బులు చేతిలో పెట్టాడు. నాకు వద్దు అని చెప్పినా కూడా లేదు లేదు తీసుకో అని చెప్పేసి అంటే సరే అని తను తీసుకుంది, ఉంచుకొని ఏదో తిన్నాక కొనిసి ఇచ్చాడు. ఇంకా తను టూ త్రీ డేస్ నెక్స్ట్ డేకి వెళ్ళిపోయాడు. అలా తను ధరణి కోసం వచ్చిన విషయం వాళ్ళ నాన్నగారికి తెలిసింది. ఎలా తెలిసింది అనేది చెప్తాను. అలా జా బాగానే అయిపోతుంది. అయిపోతున్న క్రమంలోనే ఫస్ట్ ఇయర్ ఎగ్జామ్స్ ఇంకా వచ్చేస్తున్నాయి ఫిబ్రవరిలో వాళ్ళకి ఫస్ట్ ఇయర్ ఎగ్జామ్స్ అన్నీ బాగానే రాసింది, బాగానే రాసింది. ఈలోగా వాళ్ళకి కరికులర్ యాక్టివిటీస్ ఏమి ఉన్నాయంటే దాంట్లో డ్యాన్స్ పార్టిసిపేషన్ అంటే ఆ పార్టిసిపేషన్ కోసం కూడా చేసింది. తర్వాత తనకి అవకాశం రాలేదు, కొంచెం హెల్త్ బాగాలని ఆగిపోయింది, మరి ఏదో ఆ సిచ్యువేషన్ ఏదో అయిపోయింది, అక్కడ పార్టిసిపేట్ చేయడానికి అవ్వలేదు. ఈలోగా ఎగ్జామ్స్ అవి అయిపోయాయి, ఫస్ట్ ఇయర్ అయిపోయింది, బాగా రాసింది. ఇంకా వెళ్ళిపోదాం అనుకుంది వాళ్ళ అమ్మ వాళ్ళ దగ్గరికి. కానీ మళ్ళీ ఈలోగా సరే వద్దులే ఇక్కడే ఉంటాను, ఆ రూమ్లో ఉంటే ఉంటాను. అసలు తక్క అంది, నేను ఉంటాను ధరణి అంటే సరే అక్క ఉందాం, మనం ఏప్రిల్ ఎండింగ్ వరకు ఉందాం అనుకుని ఈలోగా ఏం చేసింది, డబ్బులు కావాలి చెప్పాను కదా ముందు నుంచి కూడా తన అంతగా తను సంపాదించుకునే కెపాసిటీ, తను ఓన్గా ఏదైనా చెయ్యాలని కూడా చేసేస్తుంది ఖచ్చితంగా. సో అప్పుడు ఏం చేసింది తను, తెలిసిన వాళ్ళు ఎవరు చెప్తే కొంచెం కూరగాయల మార్కెట్ లోపలికి మాట అటు పక్కే, కానీ ఆ లోపలికి కొంచెం ఒక ఎస్టీడీ బూత్ ఉంటుంది, అక్కడ వర్క్ చేయాలి. అక్కడ వర్క్ చేస్తే సిక్స్ హండ్రెడ్ ఇస్తా అని చెప్పారన్నమాట. తను ఏం చేసింది, సరే అని వన్ మంత్ కోసం జాయిన్ అయిపోయింది. మే నెల అంతా ఉండిపోతాను లెక్క అని ఇంక ఉండిపోయింది. వాళ్ళ నాన్నగారు చెప్పింది నేను ఉంటాను నాన్న, మళ్ళీ టెన్ డేస్ అప్పుడు వచ్చి నేను మళ్ళీ మిమ్మల్ని చూసి వెళ్తాను అంటే వాళ్ళ నాన్నగారు సరే అమ్మ నీ ఇష్టం అని, ఎక్కడికి వచ్చినా నువ్వు అక్కడ ఉండాలన్నా ఇక్కడ ఉండాలన్నా నీ ఇష్టమే అంటే సరే అని తను కొంచెం డబ్బులు కూడా సంపాదించినట్టు ఉంటుందని ఎస్టీడీ బూత్లో వర్క్ చేసుకుందామని డిసైడ్ అయిపోయింది. ఇంకా వెళ్తుంది బాగానే బాగానే ఒక టెన్ డేస్ వెళ్ళింది, ఫిఫ్టీన్ డేస్ వెళ్ళింది. తర్వాత శివ ఫోన్ చేస్తుంటే ఇంటికి నెంబర్కి చేశారు కదా, మాట్లాడింది. అదేంటి వెళ్ళలేదు సరళ కంటే, లేదు శివ నేను ఇక్కడ ఎస్టీడీ బూత్లో వర్క్ చేస్తానంటే ఇంకా కోపం వచ్చేసింది, చిర్రెత్తుకు వచ్చేసి ఎస్టీడీ బూత్లో నువ్వు చెయ్యొద్దు, ఎస్టీడీ బూత్లో చేస్తే మంచి మంచిదాన్ని అవ్వవు, అక్కడ ఎవరెవరో ఎలాంటి ఎలాంటి వాళ్ళు వస్తుంటారు, మగవాళ్ళు వస్తుంటారు, వల్గర్గా మాట్లాడతారు, అవని ఇవని చాలా చెప్పి చెప్పి రోజు గొడవ పెట్టుకుని రోజు గొడవ పెట్టుకుని ఫోన్ చేయడం గొడవ పెట్టుకోవడం, నువ్వు మానే నువ్వు మానే అని. అంటే చెప్పే విధానం ఉంటుంది. అంటే ఎలాగా నాకు ఇష్టం లేదు ధరణి వద్దు నువ్వు చేయొద్దు, పోనీ నీకు అంతగా డబ్బులు కావాలంటే మీ నాన్నగారిని అడిగి తెచ్చుకో, లేకపోతే ఏదో చెప్పచ్చు. బట్ అక్కడ తనేదో చూశాడు అక్కడ వాళ్ళ ఇంటి దగ్గర, అదే వాళ్ళు తను ఎక్కడ ఉంటున్నా అక్కడ, అంటే ఆ అమ్మాయి వేరే వాళ్ళతో ఎలా మాట్లాడుతుందో కొంచెం మింగిల్ అయిపోయి మాట్లాడడం, ఎవరు అందరూ ఒకలాగా ఉంటాడు ఎందుకు అనుకోవాలి. ఆ సిచ్యువేషన్ చూసి ఉండి ఆ సిచ్యువేషన్ చూడడం వల్ల తనను కూడా అలాగే అనుకొని నువ్వు మానే నువ్వు మానంటే సరే ఒక ట్వంటీ డేస్ వెళ్ళిన తర్వాత ఆ సార్కి చెప్పేసి నేను మానేసిన తర్వాత నేను ఇలా వెళ్ళిపోతున్నాను, మా నాన్నగారు రమ్మన్నారని చెప్పేసి అని పాపం తను ఆ సాలరీ ఏదో ఇచ్చాక పట్టుకొని ఇంక వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత అక్కడ మళ్ళీ హాలిడేస్ ఒక టెన్ డేస్ ఉండి తర్వాత వచ్చేసింది. ఈలోగా వాళ్ళ నాన్నగారికి ఇన్ఫర్మేషన్ వెళ్ళిపోయింది. ఎలా వెళ్ళింది చెప్పలేదు, పాప వాళ్ళ నాన్న అడగలేదు కూడా. తర్వాత ఇంకా సెకండ్ ఇయర్కి వచ్చేయాలి ఇంటికి, కాలేజ్కి వచ్చేయాలి, జాయిన్ అయిపోవాలి మళ్ళీ వచ్చి. అప్పుడు నాన్నగారు అడిగారు, ఏంటి ధరణి నువ్వు ఇలా చేస్తున్నావు, శివకి ఉత్తరాలు రాస్తున్నావంట, తను కూడా నిన్ను కలవడానికి వచ్చాడంట, నిజమేనా అని. ఆ ఒక్క దాని దగ్గర ఇంకా తను ఎక్కెక్కి ఎక్కెక్కి ఏడ్చేసి తను చెప్పే వరకు కూడా వాళ్ళ నాన్న అడగలేదు పాపం, నిజం చెప్పాలంటే. అంటే అంత నమ్మకం తన మీద. ఆ నమ్మకాన్ని కోల్పోయేలా చేశారు ఒకరు. ఆ ఒకరు కూడా ఎవరో చెప్తాను. అయితే నిజమే నాన్న నేను రాస్తున్నాను, నాకు శివబావ అంటే ఇష్టం నాకు అని చెప్పింది. చెప్పినప్పుడు నాన్నగారు కూడా ఏం అనలేదు. సరే తనంటే నీకు ఇష్టమే అలాంటప్పుడు మాకు చెప్పాలి కదా, ఉత్తరాలు రాసుకోవడం ఎందుకో అని. అయితే వాళ్ళకు వచ్చిన ఉత్తరంలో ఏమేమి ఉన్నాయంటే, మా అబ్బాయి మీ అమ్మాయిని చూడడానికి బంగారం పట్టుకొచ్చాడు, ఒక ఇరవై వేలు ముప్పై వేలు డబ్బులు తీసుకొస్తున్నాడు, అస్తమానం మీ అమ్మాయికి డబ్బులు పంపిస్తున్నాడు, మీ అమ్మాయి వల్ల వేసేసుకుంది, అలాగా ఇలాగా మీ పెంపకం అలాంటిది ఇలాంటిది, ఇంకా అసలు అనరాని మాటలు చెప్పకూడని మాటలు అన్నీ వాళ్ళ నాన్నగారిని వాళ్ళ అమ్మగారిని అనిపించేసి లెటర్ అంతా రాపిచ్చేసి పంపించారు. ఆ లెటర్ చదివిన నాన్న తన ధరణి మోహన్ ఇలా కొట్ అదే కొట్టడం కోప కోపడం కాదు, మామూలుగా ఇలా చూడు నీ చూడు నువ్వు చేసిన పనికి నిర్వాహకం అన్నట్లు చూపిస్తే పాపం ఆ లెటర్ అంతా చదివి కళ్ళ నీళ్ళు వచ్చేసి నీళ్ళు వచ్చి ఏడ్చి ఏడ్చి ఎక్కెక్కి ఏడ్చి ఏడ్చి వాళ్ళ నాన్నకి కాళ్ళ మీద క్షమాపణ అడిగి, నేను కావాలని చేయలేదు నాన్న, నాకు నాకు ఇష్టపడ్డాను కానీ నేను ఇవన్నీ కూడా చేయలేదు, నేను ఎప్పుడు కూడా డబ్బులు తీసుకోలేదు తన దగ్గర, ఇచ్చాడు ఒకసారి రెండుసార్లు మాకు, కానీ మళ్ళీ నేను ఇచ్చేస్తాను చెప్పాను అనుకో, నేను తీసుకున్నాను ఎప్పుడు కూడా ఒక ఒకరి దగ్గర డబ్బులు తీసుకునే విధంగా నన్ను మీరు పెంచలేదు, అయినా నేను కూడా అక్కడ ఏదో ఒకటి చేసుకుంటున్నా చదువుకుంటున్నాను కదా అన్న, మీరు కూడా చూశారు కదా, పోనీ కావాలంటే వచ్చి అంక అంకుల్ వాళ్ళు కూడా అడగనంటే నాకు నమ్మకం ఉందమ్మా నీ మీద, అలాగే అని ఎవరో చెప్పారనంత మాత్రం నేను నిన్ను నమ్మేస్తాను అని అనుకోవద్దు, కాకపోతే ఈ మాటలు విన్నావు కదా, ఈ మాటలు చదివావు కదా, అలాంటి పిచ్చి మాటలు అలాంటి మాటలు నేను ఎప్పుడు పడలేదు, నీ వల్ల నేను పడ్డాను అని నాకు బాగా అనిపిస్తుంది, నువ్వు ఎంతో గొప్పదాని అవుతావు, బాగా చదువుకుంటావు, చక్కగా ఉంటావు అని అనుకున్నాను తప్ప ఇలా చేసి ఇలా దిగజారిపేటట్టుగా మాటలు పడతావు, మమ్మల్ని మాటలు పడిపిస్తావు అనేది నాకు అనేసి పాపం తిట్టలేకపోయారు, కొట్టలేకపోయారు. కొట్టరు అసలు ఎప్పుడు, వాళ్ళ నాన్న మటుకు ఆడపిల్లల మీద ఎప్పుడు చేయరు, అంత మంచివాళ్ళు. కొట్టడానికి కూడా మనసు రాలేదు, కొట్టలేదు. ఇంకా ఏం చేయాలో అర్థం అవ్వలేదు పాపం. ఆ ఉత్తరాలు రాసింది ఎవరు?
శివ వాళ్ళ అన్నయ్య. శివ వాళ్ళ అన్నయ్యకి తన శివకి వెళ్ళిన ఉత్తరాలని ఎవరో చెప్పారు పక్కన ఇలా కొరియర్ సర్వీస్ నుంచి తెలిసిన అతను ఉంటే ఆ కుర్రాడు బాగా మాట్లాడుతుంటే ఏంటి ఏంటి మా మా తమ్ముడు రోజు నీ దగ్గరికి వస్తున్నాడు అలాగంటే ఇలా ఎవరో ఉత్తరాలు రాస్తున్నారా మీ తమ్ముడికి అని చెప్తే అంటే ఒక రెండు ఉత్తరాలు తన దగ్గర ఉంచేసుకొని వాళ్ళ అన్నయ్య అందులో అవి తీసి చదివించుకొని చదివి ఏం రాసిందో ఏంటో అని చూసి అప్పుడు క్లారిటీ తెచ్చుకొని ఆహా వీడు ఇలా చేస్తున్నాడా, నేను ఇష్టపడ్డ అమ్మాయిని వీడు ఇష్టపడుతున్నాడా, వీడు ఇలా చేయడం ఏంటని అదని ఇదని కొంచెం లేనిపోయినవన్నీ మసాలా గిసాలా అన్నీ యాడ్ చేసి ఆల్రెడీ వాళ్ళ అత్త మా ఇంట్లోకి అదే ధరణి వాళ్ళ అత్త అని చెప్పాను కదా, ఆవిడ మంచి ఆవిడ పాపం. ఆల్రెడీ వాళ్ళ అమ్మ మైండ్లోకి మొత్తం నెగిటివ్గా ఫీడ్ చేస్తాడు. అది మంచిది కాదు, అది అక్కడ ఉంది, ఇది ఇక్కడ ఉంది, రెండు ఊళ్ళు తిరుగుతుంది, ఆ ఊరు తిరుగుతుంది, అక్కడ చదువుకుంటుంది, ఇక్కడ చదువుకుంటుంది, అలాంటిది కాదు ఇలాంటిది కాదు, మొగలతో తిరుగుతుంది, అది ఇదని ఇంకా లేని పోనివన్నీ ఒక ఆడపిల్ల మీద ఎలాంటి నిందలు వెయ్యకూడదో అలాంటివన్నీ నిందలన్నీ వేసి అక్కడ ధరణి వాళ్ళ అత్తది అదే శివ వాళ్ళ అమ్మ మనసు మార్చేశాడు ఈ అమ్మ మీద మంచి ఒపీనియన్ లేకుండా. ఇక్కడ ఉత్తరం రాసి వాళ్ళ అమ్మ రాసినట్టుగా వాళ్ళ అమ్మ తిట్టినట్టుగా రాపిచ్చేసి వాళ్ళ అమ్మని మాట్లాడుకుని ఇంకా రెండు మూడు కలిపి తన ఒక రెండు మూడు కలిపేసి ఉత్తరం రాసి వేసాడు వాళ్ళ నాన్నగారికి. ఇంకా అప్పటికి వాళ్ళ అన్నయ్యలకి కోపం వచ్చేస్తుంది ఒక పక్క నుంచి, అసలు మీతో మేము మాట్లాడమే మాట్లాడము, ఏదో మొన్న ఏదో పెళ్ళికి వచ్చింది సరదాగా ఏదో మాట్లాడుకున్నారు, మీ అబ్బాయి మా ఇంటికి వచ్చాడు ఏదో ఫ్రెండ్తో వచ్చాడంటే సరే అని రమ్మని చెప్పాను, సొంత మే మేనల్లుడే కదా అని చెప్పి రమ్మని చెప్పాము, కానీ ఇవన్నీ అవుతాయి ఇవన్నీ ఉంటాయంటే అసలు మీరు రానే రానిపోమా మా గుమ్మంలోకి అని చెప్పి పాపం వాళ్ళ అమ్మగారు కూడా ఉత్తరం రాసి పెట్టారు. తర్వాత ఫోన్ ఏదో అవసరం ఉంటే ఫోను అక్కడ ఎవరి అవైలబుల్ ఉంటే ఫోన్స్ కూడా చేసి వాళ్ళ అన్నయ్యతో కూడా మాట్లాడితే వాళ్ళ అన్నయ్య కూడా మాట్లాడడానికి ఇష్టపడలేదు. ఎందుకు అంతలా వాళ్ళ అన్నయ్య మనసు కూడా మార్చేసింది శివ వాళ్ళ అమ్మ కూడా, పెద్ద అబ్బాయి కూడా. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే అంటే ఒక మనిషి మీద ఎలాగా అవతల వాళ్ళకి ఎలా మ్యానిపులేట్ చేస్తారంటే కొన్నిసార్లు మనం చూడపని నమ్మేస్తాం, ఎందుకు ఎదుటి వాళ్ళు చెప్పిందంతా నిజమే అనేసుకుంటాం. కానీ దయచేసి వాళ్ళు ఎప్పుడు నమ్మకూడదండి. ఒకళ్ళ మీద ఒక నిర్ణయానికి వచ్చే ముందు వాళ్ళ గురించి పూర్తిగా తెలుసుకున్న తర్వాతే మాట్లాడాలి, చెప్పాలి, లేదంటే అడిగి తెలుసుకోవాలి. అంతేగాని ఎవరో ఏదో చెప్పారు, ఇప్పుడు నీకు ఇష్టం లేదు నిజమే, సరే నీ తమ్ముడికి ఇష్టపడ్డప్పుడు నువ్వు అడగచ్చు కదా. ధరణి వాళ్ళ అన్నయ్య ధరణి కోసం ఆ ఆ శివ వాళ్ళ అన్నయ్య అడగచ్చు కదా, ఏంటో నువ్వు ఇష్టపడుతున్నావా, నేను ఇష్టపడుతున్నాను అని చెప్పేసి, పోనీ సరే నీ నీ మీ ఇద్దరు ఇష్టపడుతున్నారా సరే అని అనొచ్చు అక్కడికి. లేదు, అక్కడ ఏంటి ఈగో, అక్కడ నాకే దక్కాలి, నేను ఇష్టపడ్డాను తన్ని అని అనుకున్నాడు తప్ప ఆ అమ్మాయికి ఎవరు ఇష్టమని తెలుసుకోలేదు. అలా చేయడం వల్ల తన ఆల్రెడీ వాళ్ళ పాప అమ్మ నాన్న దగ్గర చెడ్డ పేరు వచ్చేసింది ఆల్రెడీ. ఎంత మంచి అమ్మాయి అని పేరు సంపాదించుకుని స్కూల్ ఫస్ట్ తెచ్చుకొని కష్టపడి చదువుకుంటూ ఎప్పుడు ఖాళీ ఉన్నాడు ఏదో వర్క్ చేసుకోవాలి, ఏదో పని చేసుకోవాలి, ఒక రెండు రూపాయలు తన కోసం ఒక ఒక రూపాయి సంపాదించుకోవాలని ఆలోచనతో ఉండి బరువు అవ్వకూడదు పేరెంట్స్ కని ఆలోచించే మైండ్ సెట్ ఉన్న అమ్మాయిని అనరాని మాటలు అని నిందలు వేసి తన లైఫ్ని స్పాయిల్ చేయాలని చూశాడు.
ఆయన కూడా ధరణి అక్కడ తగ్గలేదేమీను, నేను అలాగేం చేయను చదువుకుంటాను నాన్న అని చెప్పి పాపం మళ్ళీ సెకండ్ ఇయర్ వచ్చాక మళ్ళీ వెళ్ళింది. వెళ్ళాక నేనే మళ్ళీ వాళ్ళ నాన్నగారు మాట తీసుకున్నారు, నువ్వు గనక ఉత్తరాలు రాయడం కానీ ఫోన్ చేయడం కానీ తెలిస్తే నేను నీతో ఇంకా మాట్లాడనమ్మా అంటే, లేదన్నా మీకు మాట ఇస్తాను ఇంకా నేను మాట్లాడను అని చెప్పి పాపం మాట్లాడడం మానేసింది, ఉత్తరాలు రాయడం మానేసింది. ఆ పెయిన్ ఎలా ఉంటుంది చెప్పండి, ఎంత పెయిన్ ఉంటుంది అసలు ఆ పెయిన్ అసలు ఎవరైనా ఊహించగలమా? అంత పెయిన్ పడింది. ఇంకా సెకండ్ ఇయర్ నుంచి ఏం చేసింది అనే విషయాన్ని నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను.